అందరికీ మరనాత. యెషయా గ్రంథము 60వ అధ్యాయం 3వ వచనములో, జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. దేవాది దేవుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు, లోకరక్షకుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభులు వారు సెలవిచ్చినటువంటి మాట, నేను లోకమునకు వెలుగై ఉన్నాను. ఆయనలో వెలుగున్నది, ఆయన క్రియలు వెలుగు క్రియలై ఉన్నవి. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభులు వారు మన యొక్క అంతరంగంలో ఉంటారో, ఆయన క్రియలు మనలో ఉన్నవో, అప్పుడు ప్రభు సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. చూడండి, యోసేపు గారి దగ్గరకు మరి అన్నలైనటువంటి వారందరూ కూడా వచ్చారు. అలాగుననే మరి మోషే గారు ఐగుప్తు దేశంలోనికి వెళ్ళి ఉన్నప్పుడు ఇశ్రాయేలీయులందరూ కూడా మోషే గారి యొక్క మాటకు లోబడి ఉన్నారు, దేవుని యొక్క మాటకు లోబడి ఉన్నారు. అలాగనే మీలో వెలుగుంటే, దేవుని యందు భయభక్తులతో ఉంటే, మన యొక్క అంతరంగంలో వాక్యపు వెలుగు ఉంటే, వాక్యపు వెలుగులో మనం నడుస్తూ ఉంటే జనములు నీ వెలుగునకు వచ్చెదరు, నీ వెలుగు తెలుసుకుంటారు. దేవుని యొక్క క్రియ, మనలో ఉన్నటువంటి దేవుని యొక్క క్రియను, దైవ లక్షణములను అనేక మందికి మరి వెలుగుగా ఉండి ఆశీర్వాదకరముగా ఉండి నడిపిస్తుంది. రాజులు నీ ఉదయ కాంతికి వచ్చెదరు. దేవుని యొక్క బిడ్డ, దేవుని యొక్క సన్నిధిలో ఎవరు లేరు, లేకపోతే నన్ను అందరూ విడిచిపెట్టేశారు అని ఏమాత్రము కూడా తలంచవద్దు. కానీ జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. దేవుని యొక్క మాట మీద విశ్వాసముంచి సంపూర్ణముగా మరి వెలుగు క్రియలు జరిగించుచు ప్రార్థనా పరులుగా, ధ్యాన పరులుగా, సన్నిధి పరులుగా దేవాది దేవుడైన యేసు క్రీస్తు ప్రభులు వారి వైపు చూస్తూ మనము సాగిపోదాం. మన కొరకు యేసుక్రీస్తు ప్రభులు వారు మరి సిలువలో ప్రాణం పెట్టి పునరుద్ధానుడై తిరిగి లేచి ఉన్నారు. అట్టి వెలుగు దినములో ఉన్నటువంటి మనము దేవుని వైపు చూస్తూ ప్రభు సెలవిస్తూ ఉన్నటువంటి ఇట్టి వాగ్దానమును మనము స్వతంత్రించుకుందాం. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయ కాంతికి వచ్చెదరు అని ప్రభు సెలవిచ్చి ఉండగా సంపూర్ణముగా ప్రభునికి లోబడదాం. అట్టి ధన్యత రాకడ సిద్ధపాటు ప్రభు మనకు దయచేయును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ఈ పునరుద్ధాన దినములో మీ సన్నిధిలో నైనా ఇట్టి వాగ్దానము విన్నటువంటి మీ పిల్లలైనటువంటి వారి హృదయములో ఉన్నటువంటి ప్రతి కలవరమును తీసివేసి సంపూర్ణముగా మీ మీద ఆనుకుని జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయ కాంతికి వచ్చెదరు అని సెలవిచ్చినటువంటి దేవా, మీ వైపు చూస్తూ వెలుగుగా ఉండేటువంటి ధన్యతను నైనా మీ యొక్క కృపను మీరు మాకు అనుగ్రహించి మీరు రాకడకు సిద్ధం చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ మరనాత.